దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 8. ఈరోజు వాక్య భాగము, ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు వెళ్ళిపోయిరి. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 41వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు నామము కొరకు అవమానం పొందవలసి వచ్చినప్పుడు కృంగిపోయి నిరుత్సాహపడుటకు బదులుగా మనము ఆనందించవలెను. ఆ విధానములోనే మనము ఆయన మహిమను నూతన విధానములో చూడగలము. ఆ ఆనందములోనే మనము నూతనమైన అద్భుతమైన బలమును కనుగొనగలము. ఆయన నామము నిమిత్తము అవమానం పొందుటచే ఆయన్ను సేవించి ఘనపరచుటకై మనము ఉన్నత పదవికి తేబడి అధిక బాధ్యతను వహించగలము. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మీరు ధన్యులు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. ఆయన నామము నిమిత్తము నిందను భరించుట అను దైవిక ఆధిక్యత నీకు ఇవ్వబట్టుటకు నీవు తగిన వ్యక్తివని ఎంచబడినందుకై ఆనందించుము. అదే నిజమైన హెచ్చింపు. నీ ఆధిక్యతను నీవు గ్రహించినప్పుడే నీవు బలమొందుదువు. మనకు బలమయ్యున్న దేవుని యొక్క ఆనందములోనికి ప్రవేశించుట ఎట్లో మనలో ప్రతి ఒక్కరము నేర్చుకునేదముగాక. Praise the Lord.